హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు అయితే pappu vankaya వండుతున్నానండి, చాలా బాగుంటుంది. ముందుగా pappu శుభ్రంగా కడిగి పెట్టుకుని ఆ తర్వాత వంకాయలు, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు వేసుకుంటున్నానండి. అయితే ఇప్పుడు దీనిలోకి పసుపు వేసుకోవాలండి. పసుపు, అలాగే కారం, అలాగే తగినంత వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని మూడు నాలుగు విజిల్ వచ్చేటట్లు వేయించుకోవాలండి. ఈ విధంగా కుక్కర్ మూత పెట్టేసుకుని మూడు నాలుగు విజిల్లు వేయించుకుంటే pappu మెత్తగా ఉడికిపోతుందండి. అప్పుడు చింతపండు వేసుకుని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు pappu ఉడికేలోపు చిన్న సైజు నిమ్మకాయ ఎంతండి, చూస్తున్నారా? చింతపండు నానబెట్టుకుందాం. చూస్తున్నారు కదండి ఎలా ఉంది. ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న పులుపు అయితే వేసుకుందాం. పులుపు అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే పొంగనివ్వాలండి. బబుల్స్ వస్తాయి కదా, ఆ విధంగా మరిగితే చాలా బాగుంటుంది. హై పాకు వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మరుగుతున్నప్పుడు స్మెల్ బాగా వస్తుందండి. అందుకనేసి నేను ఎప్పుడు పులుపు వేసిన తర్వాత కరివేపాకు వేసుకుంటాను. ఇప్పుడు ఒక పది నిమిషాలు మరగనిద్దాం. చిక్క కావాలి చిక్కగా కావాలనుకుంటే చిక్కగా పెట్టుకోవచ్చు, పలచగా కావాలంటే పలచగా పెట్టుకోవచ్చు. నేనేంటంటే కొంచెం చిక్కగానే పెట్టుకుంటున్నానండి. పప్పుచారు కింద కాదు, కొంచెం తిక్కుగా ఉండేటట్లు పెడుతున్నాను. పప్పులో ఏ కాంబినేషన్ వేసుకున్నా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పోపు వేసుకుందామండి.
పోపుకి వెల్లుల్లి రెబ్బలండి, ఇలా కచ్చపిచ్చ దంచుకోవాలి, అవి వేసుకుంటున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత జీలకర్ర అండి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. పప్పులోకి ఎప్పుడైనా సరే జీలకర్ర ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ ఆవాలండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎండుమిర్చి మూడు నాలుగు ఎండుమిర్చి వేసుకోవచ్చు, అంటే స్పైసీని బట్టి. పిల్లలు మరీ అంత స్పైసీగా ఉంటే తినరు కదండి, అందుకని నేను తక్కువగానే వేసుకుంటాను. అలాగే కరివేపాకు. ఇప్పుడు పప్పు వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి.
ఎంతో టేస్టీ అయిన pappu vankaya రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. అన్నీ ఒకసారి కలిపి పెట్టుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. టైం కూడా ఎక్కువ పట్టదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తినడానికి చాలా కమ్మగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. వీడియో వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను.